5000లో వచ్చేసరికి మనకి కంప్లీట్గా 4 ఇంచెస్ మ్యాట్రసెస్ అయితే వస్తుందండి. 2 inches rebonded, 2 inches HR అనమాట. మనకి 2 ఇంచెస్ వచ్చేసరికి రీబాండెడ్ ఉంటుంది, 2 ఇంచెస్ వచ్చేసరికి హెచ్ఆర్ ఉంటుంది, 2 ఇంచెస్ వచ్చేసరికి మనకి థాయిలాండ్ మేడ్ ఇన్ దగ్గర నుంచి, అంటే మేడ్ ఇన్ థాయిలాండ్ దగ్గర నుంచి అయితే డైరెక్ట్ ఇంపోర్ట్ అయితే చేసుకుంటారండి. అర్థం ఏంటంటే మనకి 4 ఇంచెస్ రీబాండెడ్ వస్తుంది, 2 ఇంచెస్ మనకి హెచ్ఆర్ వస్తుందండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ బెస్ట్ మ్యాట్రసెస్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. ప్రెసెంట్ ఇప్పుడు మనమైతే వచ్చేసామండి Sree Mahathi Mattresses వాళ్ళ దగ్గరికి. మనకి స్టోర్ కూడా వచ్చేసరికి వనస్థలిపురం ఆటోనగర్లో అయితే లొకేట్ అయి ఉంటుంది మన Hyderabad లో అనమాట. సో అసలు వీళ్ళ దగ్గర మ్యాట్రసెస్ ప్రీమియం ఎంత రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అండ్ మెటీరియల్ ఏమేమి మెటీరియల్ యూజ్ చేస్తారు, డెన్సిటీస్ ఎంత ఉన్నాయి, ఫోమ్ డెన్సిటీ ఎంత ఉంది, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరందరూ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బెస్ట్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారంట మ్యాట్రసెస్ పర్చేస్ చేసుకునే వాళ్ళందరికీ. మరి ఆ వివరాలన్నీ కూడా చూసేద్దాం. సో స్టార్టింగ్ వచ్చేసరికి వీళ్ళైతే 5000 దగ్గర నుంచి ప్రీమియం మ్యాట్రసెస్ అయితే ఇచ్చేస్తున్నారండి. చాలామంది తక్కువ రేట్లో కూడా అంటారు, కానీ అవైతే వీళ్ళు సప్లై చేయట్లేదు. ఇన్ కేస్ తక్కువ రేట్లో మీకు కావాలి అనుకుంటే హాస్టల్స్కి, హాస్పిటల్స్కి, హోటల్స్కి అట్లా బల్క్ క్వాంటిటీ బేస్ అయితే మీరు ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇట్లా మీ పర్సనల్ యూస్కి కావాలి అనుకుంటే మాత్రం 5000 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. 5000లో వచ్చేసరికి మనకి కంప్లీట్గా 4 ఇంచెస్ మ్యాట్రసెస్ అయితే వస్తుందండి. 2 inches rebonded, 2 inches HR అనమాట. సో ఏంటంటే ఇది మనకి రెగ్యులర్ బేస్ అండి, బేసిక్ రేంజ్ అనమాట. మనకి డెన్సిటీ కూడా మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను. మనకి రీబాండెడ్ డెన్సిటీ వచ్చేసరికి 100 డెన్సిటీ అయితే యూజ్ చేస్తున్నారు. అండ్ హెచ్ఆర్ ఫోమ్ వచ్చేసరికి మీకు ఇక్కడైతే చూడొచ్చండి, 32 డెన్సిటీ అయితే హెచ్ఆర్ది ఫోమ్ అయితే యూజ్ చేస్తున్నారు. కంప్లీట్గా వీళ్ళు ఏంటంటే ఇట్లా 4 ఇంచెస్లో 3x6 దగ్గర నుంచి మీ ఇష్టం అండి, up to 4x6, 5x6, king size, మీరు సైజుని బట్టి ప్రైజింగ్ అనేది ఉంటుంది. స్టార్టింగ్ అయితే 5000 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదేంటంటే మనకి వితౌట్ లాటెక్స్ కాబట్టి వారంటీ కూడా వచ్చేసరికి 5 years of warranties అయితే ఇచ్చేస్తున్నారండి మ్యాట్రసెస్ మీద. ఈ మ్యాట్రసెస్కి 2 ఫైబర్ పిల్లోస్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకొక కస్టమర్స్కి ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఏంటంటే మనకి హెచ్ఆర్ వద్దు, సూపర్ సాఫ్ట్ కాంబినేషన్ కావాలి అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. సూపర్ సాఫ్ట్లో కూడా మనకి చూడొచ్చు అండి, అదంతా కూడా మీకు సూపర్ సాఫ్ట్ మెటీరియల్ క్వాంటిటీ అనమాట. కలర్ ఆప్షన్స్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ డెన్సిటీ అంతా సేమే ఉంటుంది. అంటే కొంతమంది ఫ్యాబ్రిక్లో కూడా కలర్ చాయిసెస్ అడుగుతారు కదా, సో వాళ్ళ కోసం కలర్ ఆప్షన్స్ కూడా అయితే పెట్టారు. సో 4 ఇంచెస్లో ఇదండి, ఏంటంటే బేసిక్ రేంజ్. సో ఇందులో 2 వేరియేషన్సే ఉంటాయి కాబట్టి 2 + 2. సో నెక్స్ట్ వచ్చేసరికి 6 ఇంచెస్ చూద్దాము ప్యాటర్న్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం 6 ఇంచెస్లో ప్యాటర్న్ అయితే చూద్దాము. మనకి ఏంటంటే 2 + 2 + 2 అండి 6 ఇంచెస్. అంటే all of the most people Thailand కావాలి అనుకుంటే ఈ ప్యాటర్నే చాలా మంది సెలెక్ట్ చేసుకుంటారు. మనకి 2 ఇంచెస్ వచ్చేసరికి రీబాండెడ్ ఉంటుంది, 2 ఇంచెస్ వచ్చేసరికి హెచ్ఆర్ ఉంటుంది, 2 ఇంచెస్ వచ్చేసరికి మనకి థాయిలాండ్ మేడ్ ఇన్ దగ్గర నుంచి, అంటే మేడ్ ఇన్ థాయిలాండ్ దగ్గర నుంచి అయితే డైరెక్ట్ ఇంపోర్ట్ అయితే చేసుకుంటారండి. ఇదైతే కంప్లీట్గా మీకు 7 జోన్ మీకు కంఫర్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే తెలుసు కదా మనకి బాడీ స్ట్రక్చర్ అయితే ఏ విధంగా మనకి బ్యాలెన్స్ అవుతుందో దానికి తగ్గట్టు కంఫర్ట్ అయితే మనకి థాయిలాండ్ మ్యాట్రసెస్లో అనేది కంఫర్ట్ ఉంటుందండి. అండ్ దీని గురించి చాలా మందికి తెలుసు, రెగ్యులర్గా బ్యాక్ పెయిన్ ఉన్నా కొంచెం ఏదన్నా స్పైనల్ ప్రాబ్లమ్ ఉన్నా ఎక్కువ ఈ ప్యాటర్న్ అయితే సజెస్ట్ చేస్తారండి. మీకు 2+2లో వచ్చేసరికి ఇందులో మీకు స్టార్టింగ్ అయితే 3x6 Thailand latex వచ్చేసరికి 12,000 రూపీస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అదే మీరు 4x6 తీసుకున్నారనుకోండి, ఇదే 6 ఇంచెస్ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు 18,000 రూపీస్కే ఇస్తున్నారు. అదే మీరు 5x6 తీసుకుంటే ఇదే ప్యాటర్న్ వచ్చేసరికి 20,000కి ఇస్తున్నారు. ఇంకా 6x6 అయితే మీకు 25,000 అండి. దీనికి ఏం ఫ్రీగా ఇస్తున్నారు కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ అనుకుంటే కనుక నేను అది కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనకు వచ్చేసరికి థాయిలాండ్ మ్యాట్రసెస్ తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే మెమరీ పిల్లో ఇస్తున్నారు. 3x6 వాళ్ళకి 1 పిల్లోనే ఇస్తున్నారండి. అండ్ మీకు 4x6 తీసుకుంటే కనుక 2 మెమరీ పిల్లోస్ ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి 5x6కి కానీ 6x6కి కానీ 2 memory pillows, 1 water proof protector కూడా ఇస్తున్నారు. మరి వారంటీ ఎన్ని ఇయర్స్ ఇస్తున్నారు అనుకుంటున్నారా? మనకి థాయిలాండ్ లాటెక్స్ కాబట్టి మీరు ఎన్ని ఇంచెస్ అంటే 3x6 కానీ 4x6 కానీ 5x6 కానీ 6x6 కానీ ఎన్ని ఇంచెస్ తీసుకున్నా కూడా మీకు 10 ఇయర్స్ వారంటీ కూడా అయితే అందిస్తున్నారు. And all over India delivery కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. కంప్లీట్లీ కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. కాకపోతే మినిమం 20,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడున్న ప్రెజెంట్ సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కళ్ళు ఆర్థో ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తున్నారండి. అంటే బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ కానీ స్పైనల్ ప్రాబ్లమ్స్ కానీ కొంచెం హార్డ్గా మాకు మ్యాట్రసెస్ అయితే ఉండాలి, పడుకున్నప్పుడు ఇట్లా మనకి బ్యాక్ అనేది మ్యాట్రసెస్కి బాగా సపోర్ట్ ఉండాలి అనుకున్నప్పుడు ఆర్థో మ్యాట్రసెస్ కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఆర్థో ఏంటంటే మనకి 4 ఇంచెస్ రీబౌండెడ్ వస్తుంది, 2 ఇంచెస్ మనకి హెచ్ఆర్ వస్తుందండి. అండ్ డెన్సిటీస్ అయితే ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా. రీబౌండెడ్ వచ్చేసరికి 100 డెన్సిటీ ఉంటుంది, హెచ్ఆర్ వచ్చేసరికి 32 డెన్సిటీ అయితే ఉంటుంది. కంప్లీట్లీ బ్రాండెడ్ ఫోమ్స్ యూజ్ చేస్తారు. అండ్ ఇవి వచ్చేసరికి ఈ ప్యాటర్న్ అయితే స్టార్టింగ్ 8,000 రూపీస్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి. 6 ఇంచెస్ ప్యాటర్న్ అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఫైనల్ అండి, అంటే ఇందాక అనుకున్నాం కదా కొంచెం లగ్జరీగా ఉండాలి అనుకుంటే 8 ఇంచెస్ అనమాట. కొంచెం ఏంటంటే 8 ఇంచెస్లో మనకి కంఫర్ట్ కూడా ఉంటుంది. కొంచెం బడ్జెట్ ఎఫోర్డ్ చేసే వాళ్ళకి 8 ఇంచెస్ ఏంటంటే చాలామంది సజెస్ట్ చేస్తారు. 8 ఇంచెస్లో వచ్చేసరికి మీకు 4+2+2 అయితే వస్తుందండి. అంటే 4 inches rebonded, 2 inches HR, 2 inches మనకి థాయిలాండ్ latex mattresses అండి. ఏంటంటే ఇంకొక డౌట్ రావచ్చు, ఇప్పుడు హెచ్ఆర్ ఏంటంటే కొంచెం బ్యాక్ పెయిన్, ఈ ప్యాటర్న్ అయితే బ్యాక్ పెయిన్ కూడా సపోర్ట్ చేస్తుంది, కొంచెం లగ్జరీగా ఉంటుంది. లేదు కొంచెం ఎక్కువ కంఫర్ట్ ఉండాలి అంటే కొంచెం ఏంటంటే బాగా సాఫ్ట్గా ఉండాలి, బౌన్సీనెస్ ఎక్కువ ఉండాలి అనుకున్నప్పుడు ఈ హెచ్ఆర్ ప్లేస్లో మీరు సూపర్ సాఫ్ట్ కాంబినేషన్ కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు అనమాట. అంటే మీ చాయిస్ అండి, మీకు ఎలా కావాలి అని చెప్తే వాళ్ళు అలా కస్టమైజేషన్ చేస్తారు. అంటే సాఫ్ట్ ఎక్కువ ఉండాలి, లేదు కొంచెం కంఫర్ట్ ఎక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళకి మీ కన్వీనియన్స్ని బట్టి అనమాట. అండ్ ప్రైజింగ్ వచ్చేసరికి ఏంటంటే మీకు ఇందులో కంప్లీట్లీ 8 ఇంచెస్లో 3x6 14,000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 6x6 28,000 వరకు కూడా అయితే, అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న ప్యాటర్న్ ఇంచెస్ని బట్టి ప్రైజింగ్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా మన ఛానల్ వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మ్యాట్రసెస్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ అంటే ఒక స్క్రీన్ షాట్ పెట్టినా లేదంటే మన ఛానల్ చూపించినా కూడా సమ్ స్పెషల్ డిస్కౌంట్స్ కూడా అయితే ఇస్తా ఉంటున్నారు. వీటికి వచ్చేసరికి 10 years warranty ఇస్తున్నారు. And 2 memory foam pillows, 1 water proof protector కూడా ఇచ్చేస్తున్నారు. ఇంకా ఎక్కువ లగ్జరీ లుక్ ఉండాలి అనుకుంటే 4+4 అంటే 4 inches rebonded, 4 inches Thailand latex mattresses కావాలి అనుకుంటే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. ఒకసారి ఆ ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మ్యాట్రసెస్లో అయితే మీకు ప్యాటర్న్స్ చూపించేసాము. అండ్ స్టిచ్చింగ్ మనకి గమ్మింగ్ ఎలా చేస్తారో అందరికీ తెలిసిందే, అది కూడా జస్ట్ రఫ్లీ అయితే నేను చూపిస్తాను. అండ్ అంతకంటే ముందు మరి మ్యాట్రసెస్లో ప్యాటర్న్ చూసాము. మరి మ్యాట్రసెస్ మీద మనం వేసుకునే ఫ్యాబ్రిక్లో కూడా చాలామంది కలర్ చాయిసెస్ అనేది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా. అండ్ మీకు ఫ్యాబ్రిక్లో కూడా 450 GSM అయితే వీళ్ళు యూజ్ చేస్తున్నారండి. చాలా బాగుంది, చూడొచ్చు. మనకి 450 GSM అనమాట. మనకి 3 లేయర్స్ లాగా వస్తుందండి కంప్లీట్లీ. ఫ్యాబ్రిక్లో ఇవన్నీ కూడా కలర్ చాయిసెస్ మీకు నియర్లీ ఒక 10 to 15 colour options అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అండ్ స్వెట్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ని కూడా అయితే యూజ్ చేస్తున్నారు. అండ్ మీకు మెటీరియల్ కూడా చూడొచ్చండి, బల్క్ మెటీరియల్లో ఉంటుంది. సో మీకు జెన్యూన్ అంటే చాలామంది ఏంటంటే మ్యాట్రసెస్లో అనేది మేము బ్రాండెడ్ యూజ్ చేస్తాము, ఈ ఫోమ్ యూజ్ చేస్తాము, ఇంత డెన్సిటీ యూజ్ చేస్తామని చెప్తారు. కాకపోతే ఏం యూజ్ చేస్తారో అందరికీ తెలియదు కదా. సో నేను ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా చూశాను కాబట్టి బెస్ట్ అంటే కంపెనీ ఆల్ బ్రాండెడ్ ఫోమ్స్ కానీ, ఆల్ బ్రాండెడ్ హెచ్ఆర్స్ కానీ, సో రీబాండెడ్స్ కానీ అన్ని కంపెనీవి అయితే యూజ్ చేస్తున్నారండి. నియర్ బై ఉన్న వాళ్ళు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేసి మీరు దగ్గరుండి మీకు నచ్చినట్టు మ్యాట్రసెస్ని కూడా అయితే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. లేదనుకుంటే ఆన్లైన్లో మీకు ఒక్కసారి వాళ్ళని కాంటాక్ట్ చేసి మీకు ఎటువంటి ప్యాటర్న్ కావాలి, ఏదైనా మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నా మీకు తగ్గట్టు మ్యాట్రసెస్ కావాలి అనుకుంటే కూడా వాళ్ళకి ఒకసారి క్లియర్గా చెప్తే మన ఛానల్ వ్యూయర్స్కి స్పెషల్ డిస్కౌంట్స్ కూడా పాటు అండ్ మంచి వారంటీ కూడా ఇస్తున్నారండి. అండ్ అలాగే స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు, దాంతోపాటు కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. సో మీకు ఈ మ్యాట్రసెస్ బాగా నచ్చింది వీడియో అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేసేయండి.